నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ యాభై ఆరవ స్నాతకోత్సవంలో పాల్గొన్న గవర్నర్ అబ్దుల్ నజీర్ వికసిత్ భారత్ లక్ష్య సాధనలో వ్యవసాయ విద్యార్థులు కీలక పాత్ర పోషించాలని ఆకాంక్ష. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో డిప్యూటీ సీఎం pawan kalyan సమీక్ష. గ్రామాల్లోని రోడ్ల నిర్మాణంపై దృష్టి సారించాలని అధికారులకు ఆదేశం. రాష్ట్ర డీజీపీగా ద్వారకా తిరుమలరావు నియామకం, ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. వికసిత్ భారత లక్ష్య సాధనలో వ్యవసాయ విద్యార్థులు కీలక పాత్ర పోషించాలని రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆకాంక్షించారు. ప్రపంచ వ్యవసాయ రంగంలో వస్తున్న అనూహ్య మార్పులపై విద్యార్థులు అవగాహన పెంచుకోవాలని ఆయన సూచించారు. బాపట్లలోని ఏజీ కళాశాలలో నిర్వహించిన ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం యాభై ఆరవ స్నాతకోత్సవంలో కులపతి హోదాలో గవర్నర్ అబ్దుల్ నజీర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెరుగుతున్న జనాభా, ప్రతికూల వాతావరణ పరిస్థితులు వ్యవసాయ రంగానికి సరికొత్త సవాలు విసురుతున్నాయని అన్నారు. వీటిని ధీటుగా ఎదుర్కొనేలా కృత్రిమ మేధ, రిమోట్ సెన్సింగ్, డ్రోన్ టెక్నాలజీ తదితరుల నూతన సాంకేతికతలపై దృష్టి పెట్టాలన్నారు. పంటల దిగుబడులు పెంచడం ద్వారా రైతు సంక్షేమానికి కృషి చేయాలని పేర్కొన్నారు. అనంతరం కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకు పట్టాలు, ఉత్తమ శాస్త్రవేత్తలు, ఉపాధ్యాయ పురస్కారాలను ప్రదానం చేశారు.
Doctor Pathak's profound insights and extensive expertise serves as a beacon of inspiration for all and guide our collective journey towards a future where agriculture embodies resilience, inclusivity, and environ- environmental stewardship, transcending mere production. Earning a degree from this prestigious institution is a significant milestone for the graduating students. It signifies not just academic accomplishment, but a commi- commitment to a noble cause, ensuring food security of our nation and the world. As you embark on this exciting new chapter, I stand before you with pride and immense hope for the future of agriculture.
Lord Krishna said in Bhagavad Gita, Annad bhavanti bhutani, meaning all living bodies subsist on food grains, right? All living bodies subsist on food grains. It is also said in Varaha Purana that one who gives food gives all that is worth giving in this world, which you are going to do. Agriculture is essential for any society to feed the population. As Bharat Ratna Doctor M S Swaminathan, father of India's Green Revolution, once said, and I quote,
Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన జనసేనాని pawan kalyan జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ తొలి సంతకం చేశారు. గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాల నిర్మాణ దస్త్రంపై రెండో సంతకం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారంపై నిర్లక్ష్యం వద్దని ఆయన అధికారులకు సూచించారు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan తొలి రోజునే సుదీర్ఘ సమీక్ష నిర్వహించారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో దాదాపు పది గంటల పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఆయా శాఖల పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లోని రోడ్ల నిర్మాణంపై దృష్టి సారించారు. గ్రామాల్లో మౌలిక వసతులు, మంచినీటి కొరత రాకుండా చూడటంపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. తాను చెప్పిన అంశాలపై వెంటనే యాక్షన్ ప్లాన్ రెడీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. మూడు నెలల్లో ఈ సమస్యల పరిష్కారం జరగాలని టార్గెట్ ఫిక్స్ చేశారు. ఆ తర్వాత మరోసారి సమీక్ష నిర్వహిస్తానని చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కారంపై నిర్లక్ష్యం వద్దన్నారు. ఆ తర్వాత జనసేనానితో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సమావేశమయ్యారు.
డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను రాష్ట్ర ప్రభుత్వం ఆకస్మికంగా బదిలీ చేసింది. కొత్త డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి ద్వారకా తిరుమలరావును నియమించింది. ఈ మేరకు సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ బుధవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. వాస్తవానికి Chandrababu నాయుడు సీఎం కాగానే ద్వారకా తిరుమలరావును డీజీపీగా నియమిస్తారని అంతా భావించారు. ఎన్నికల సమయంలో నాటి డీజీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిని ఈసీ తొలగించి హరీష్ కుమార్ గుప్తాను నియమించింది. ఆయననే కొనసాగించాలని కొత్త ప్రభుత్వం కూడా భావించింది. సీఎంగా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా జరిగిన గందరగోళం ఆయనకు ప్రతికూలంగా మారింది. హంతకులు మరోసారి చట్టసభలకు వెళ్లకూడదనే ఉద్దేశంతో మాత్రమే తాను పోటీ చేశానని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తెలిపారు. తన లక్ష్యం నెరవేరకపోవచ్చు, కానీ ప్రజల కంటే పైన దేవుడు ఉన్నాడని, వారి పాపం పండుతుందని అన్నారు. వారి పాపం పండే రోజు కోసం దేవుడు కూడా ఎదురు చూస్తున్నాడని తాను భావిస్తున్నానని ఆమె తెలిపారు.
ఆంధ్రరత్న భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాట్లాడుతూ కడపలో తన ఓటమికి ప్రధాన కారణం టైం అని అన్నారు. తాను కడపలో కేవలం పద్నాలుగు రోజులు మాత్రమే తిరిగానని తెలిపారు. మిగతా అన్ని రోజులు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించానని వెల్లడించారు. పద్నాలుగు రోజుల పాటు ఎంతో కష్టపడినా నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను కవర్ చేయలేకపోయామన్నారు. అసలు తాను పోటీ చేస్తున్న విషయం చాలా గ్రామాల్లో తెలియదన్నారు.
కడపలో పరిస్థితులు అంతా వేరుగా ఉన్నాయన్నారు. కడప ప్రజలను వైసీపీ నేతలు భయభ్రాంతులకు గురిచేస్తారని ఆరోపించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసినట్లుగా తెలిస్తే తమకు వచ్చే పథకాలు పోతాయని, కేసులు పెడతారని, దాడులు చేస్తారనే భయం ప్రజల్లో ఉందన్నారు. అదే సమయంలో ఓటుకు మూడు వేల ఐదు వందల నుంచి ఆ పైన ఇచ్చారని అన్నారు. విచ్చలవిడిగా డబ్బులు పంచారని, డబ్బులు పనిచేయని చోట బెదిరింపులకు పాల్పడ్డారని ఆమె అన్నారు.
Kadapa situation is different situation because కడపలో ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, అధికార పక్షం. అక్కడున్న ప్రజలు భయభ్రాంతులు గురై బ్రతుకుతున్న ప్రజలు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే యువజన శ్రామిక రైతు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే, ఓటేస్తే, ఓటేస్తామని తెలిస్తే మాకు వచ్చే స్కీములు పోతాయి, అవి కాకుండా మా మీద కేసులు పెడతారు, దాడులు చేస్తారు అన్న భయం కూడా ప్రజలలో ఉంది. ఓటుకి మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి ఇవ్వడం జరిగింది. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టారు, డబ్బులు పని చేయకపోతే బెదిరించారు, లేకపోతే కేసులు పెడతామని, స్కీములు తీసేస్తామని, ఇలాంటి ఎన్నో ప్రలోభాలు ప్రలోభాలకు కడప ప్రజలు గురయ్యారు. ఇవన్నీ కూడా పనిచేశాయి. నేను కడపలో గెలవకపోవడానికి కారణం టైం అనే నేను అనుకుంటున్నాను. Because నేను కడపలో తిరిగింది కేవలం పద్నాలుగు రోజులు మాత్రమే. పద్నాలుగు రోజులు క్యాంపెయిన్ చేశాము, మిగతా టైం స్టేట్ వైడ్ క్యాంపెయిన్ చేశాము. మేము పద్నాలుగు రోజులు ఎంత కష్టపడినా కూడా we were not able to cover most of the geographical area. చాలా మంది చాలా మటుకు రూరల్ ప్రాంతాలలో కనీసం రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది అన్న విషయం కూడా చాలా మందికి తెలియలేదు.
పవన్ ను డిప్యూటీ సీఎంగా చూడటం ఆనందంగా ఉందని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు అన్నారు. సామర్థ్యం అన్ని అంశాలపై అవగాహన కలిగిన వ్యక్తి పవన్ అని తెలిపారు. పవన్ కి తగిన పదవులు, శాఖలు వచ్చాయంటే సమర్థత కలిగిన వ్యక్తి కాబట్టే ఈ పదవి దక్కిందని పేర్కొన్నారు. ఇవన్నీ చూస్తుంటే మంచి రోజులు వస్తున్నట్లుగా కనపడుతున్నాయని అన్నారు. సొసైటీలో చాలా విషయాల్లో రిపేర్లు చేయాల్సిన అవసరంలో ఉన్నాయని ఆయన స్పష్టం చేశారు.
ఎఫిషియెంట్ పర్సన్ మా pawan kalyan గారు, బాగా చదువుకున్న వ్యక్తి, అన్ని శాఖల్లోనూ ఒక మంచి అవగాహన ఉన్న వ్యక్తి. సో అలాంటి వ్యక్తి ఒక అంటే ఆయనకి తగ్గ ఆ, పదవి అంటారా, అయితే ఆ, ఆయన ఆయన ఎంత సమర్థవంతంగా చేయగలి చేయగలడో అలాంటి వ్యక్తికి అలాంటి మంచి పొజిషన్స్ వచ్చినాయి, మంచి శాఖలు వచ్చినాయి. సో వాళ్ళతోటే లోపల సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నారు. అటు బోత్ పంచాయతీరాజ్ శాఖ, ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వీళ్ళందరితోటి గత ఏడెనిమిది గంటలుగా చర్చలు జరుగుతున్నాయి. Still continue. ఓకేనా? బట్ I'm happy, ఎందుకంటే మంచి రోజులు వచ్చినాయి అనిపించింది చూస్తే. అంటే చాలా విషయాలను ఇంకా చాలా రిపేర్లు చేయాల్సినటువంటి మన సొసైటీలు ఉన్నాయి సమాజంలో, అవన్నీ పర్ఫెక్ట్గా రిపేర్ చేయడానికి వచ్చాడు ఆయన. Thank you.
YSR Congress party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో పలువురు పార్టీ ముఖ్య నాయకులు, ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు కలిశారు. మాజీ మంత్రి ఆర్కే రోజా, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తదితరులు వైఎస్ జగన్ కలిసిన వారిలో ఉన్నారు. ఉదయం నుండి క్యాంపు కార్యాలయానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలివచ్చారు. అందరినీ కలిసిన వైఎస్ జగన్ వారికి ధైర్యం చెప్పారు. గొల్లపూడిలోని పౌర సరఫరాల శాఖ గోడౌన్లో పలు అవకతవకలు గుర్తించినట్లుగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. సరుకుల్లో గోడౌన్ నిర్వహణలో అనేక లోపాలు గుర్తించినట్లుగా బాధ్యులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు.
గొల్లపూడిలోని పౌర సరఫరాల శాఖ గోడౌన్లో మంత్రి నాదెండ్ల మనోహర్ తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ ధాన్యం, పామాయిల్, పంచదార, కందిపప్పు, బెల్లం, రాగిపిండి సరుకులను లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ క్షుణ్ణంగా పరిశీలించిన నేపథ్యంలో తూకం నాణ్యతలో సరుకులు ఫెయిల్ అయ్యాయని తెలిపారు. ఇందుకు బాధ్యులైన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రెండు వందల యాభై మూడు మండలాల స్థాయి స్టాక్ పాయింట్లలో నూట అరవై పాయింట్ల తనిఖీ చేస్తే అరవై ఎనిమిది చోట్ల స్టాక్ ఫెయిల్ అయిందని తెలిపారు. గొల్లపూడి గోడౌన్ మెయింటైన్ సరిగా లేదని, దాన్ని కూడా పునరుద్ధరించవలసిన అవసరం ఉందన్నారు. వ్యవస్థను ప్రక్షాళన చేసే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ప్రభుత్వం బాధ్యతతో ప్రజలకు నమ్మకంగా పనిచేయవలసి ఉందని, వినియోగదారుడికి, రైతుకి ఇద్దరికి ఉపయోగపడే విధంగా పౌర సరఫరాల శాఖ పనిచేస్తుందని చెప్పారు.
ఎన్నికలు పారదర్శకంగా జరిగాయని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు జగన్కు పారదర్శకత ఏమైందని ప్రశ్నించారు. గెలిస్తే ఒకటి, ఓడితే ఒకటి అని నిలదీశారు. జగన్ను ప్రజలు చీకొట్టారని ఆరోపించారు. పసలేని సబ్జెక్టు జగన్ మాట్లాడుతున్నారని, ఏదో ఒక ఆత్మధైర్యాన్ని కార్యకర్తల్లో జగన్ నింపే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు అప్పుడు లేని పారదర్శకత ఇప్పుడు ఎందుకు అవసరమైంది జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడుగుతున్నాం. మీకు అనుకూలంగా వస్తేనేమో అవి సక్రమంగా పనిచేసినట్లు, మిమ్మల్ని జనం చీకొట్టారు, తిరస్కరించారు, మీ పార్టీని బంగాళాఖాతంలో కలపబోతున్నారు, కలిపేశారు ఇంచుమించుగా. అలాంటి దాని నుంచి తప్పించుకుంటానికి ఏదో ఒక ఆత్మస్థైర్యాన్ని మీ నాయకులకి కార్యకర్తలకి నూరిపోయటానికి మాట్లాడేటువంటి చౌకబారు మాటలు తప్ప దీనిలో ఆయన మాట్లాడే దాంట్లో ఏ రకమైనటువంటి పస సబ్జెక్టు లేదని మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఇలాంటి పిచ్చి మాటలు మైండ్ బ్లాక్ అయిపోయినటువంటి మాటల్ని రాష్ట్ర ప్రజానీకానికి చెప్పి మళ్ళా బ్లాక్ చేయొద్దని చెప్పి కూడా మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసినంత అన్యాయం ఈ రాష్ట్ర ప్రజానీకానికి, ప్రజలకి ఇంకెప్పటికీ ఎప్పటికీ కూడా ఈ ఈ చరిత్ర ఉన్నంతకాలం, ఈ భూమి ఆకాశం ఉన్నంతకాలం ఇలాంటి ముఖ్యమంత్రి అనేవాడు ఈ రాష్ట్రానికి కాడు, కాబోడని కూడా చెప్తా ఉన్నాం. నేను పెద్దగా మీ టీవీలు ఎన్ని చూడను తమ్ముడు, రాత్రిపూట ఏదో పడుకునేటప్పుడు తప్ప ఇంకో రకంగా అనుకోవద్దు. రుషికొండ ఏమైందో, మీ ఏమైందో, ఈవీఎంలు ఏమైనాయో నాకైతే కనుక మీరు అడిగిన దాన్ని బట్టి నేను ఆన్సర్ చేశాను తప్ప నేను చూసి అయితే మాట్లాడలేదు. తప్పనిసరిగా చూసిన తర్వాత రేపైతే స్పందించమంటే స్పందిస్తాను. ఎప్పటికీ మా నియోజకవర్గంలో ఆయనకు సంబంధించినటువంటి కొల్లేరు ఉంది. ఆయన శాఖకు సంబంధించి ఆయన ఆయనకు అవకాశం ఉన్న మేరకు రమ్మని రిక్వెస్ట్ చేస్తాం. అదంతా ఆయనకు అవగాహన చేసుకుంటారు. తప్పనిసరిగా ప్రజల పక్షపాతిగా ఆయన ఉంటారని పూర్తిగా మేము విశ్వసిస్తున్నాం.
జగన్ ప్రభుత్వంలో పథకాలన్నీ నేతి బీరకాయల తరహాలోనే అమలయ్యాయని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. గృహ నిర్మాణ నిధులను జగన్ ప్రభుత్వం మళ్లించిందని కీలక కామెంట్ చేశారు. రిషికొండ నిర్మాణానికి గృహ నిర్మాణ నిధులు మళ్లించి ఉండవచ్చని మంత్రి ఆరోపించారు.
సచివాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఇరవై ఆరు లక్షల ఇళ్లలో కేవలం ఆరు లక్షల మాత్రమే నిర్మించారని తెలిపారు. పేదలందరికీ ఇల్లు అని చెప్పి సగం సగం పనులు చేస్తారని విమర్శించారు. గడిచిన ఐదేళ్ల గృహ నిర్మాణంలో రాష్ట్రం అధమ స్థానంలో నిలిచిందన్నారు. వైసీపీ ప్రభుత్వం యూనిట్ కాస్ట్ కూడా తగ్గించింది. లబ్ధిదారులకు తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల మేర బిల్లులను కూడా ఎగ్గొట్టారు. గృహ నిర్మాణ శాఖకు ఇవ్వాల్సిన మూడు వేల డెబ్బై కోట్ల మేర నిధులు కూడా గత ప్రభుత్వం మళ్లించింది. పెండింగ్లో ఉన్న ఇళ్ల నిర్మాణం పూర్తి చేసే బాధ్యత తెదేపా ప్రభుత్వం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు దారి మళ్లించడంతో పాటు రాష్ట్ర వాటాగా ఇవ్వవలసిన నిధులు ఇవ్వలేదు. గడిచిన ఐదేళ్లలో పశ్చిమ బెంగాల్లో నలభై ఐదు లక్షల ఇళ్లు నిర్మించారు. ఏపీలో కేవలం ఆరు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల ఇళ్లు మాత్రమే కట్టగలిగారు. లేఅవుట్లలో సదుపాయాల కొరత ఉంది. మళ్లించిన నిధులు దేనికి వాడారన్నది ప్రస్తుతం ప్రశ్నగా మిగిలింది. ఆ నిధులు రిషికొండ ప్యాలెస్ కు మళ్లించారా లేదా ఇతర అంశాలకా అన్నది తెలుస్తాం. గత ప్రభుత్వం లబ్ధిదారుల పేరిట రుణాలు తీసుకుంది. జగనన్న కాలనీలోనూ రాష్ట్ర వాటా నిధులు లేవు, అన్ని కేంద్రానివే అని ఆయన తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం యూనిట్ కాస్ట్ తగ్గించడమే కాకుండా స్టేట్ కంట్రిబ్యూషన్ని లక్ష రూపాయల నుంచి ముప్పై వేలకు తగ్గించింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల ఇల్లుని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నిర్వహించిందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను. మరి పేదల ప్రభుత్వం అని చెప్పుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల ఇళ్లలో దాదాపు సగం ఇళ్లకి తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్ల వరకు బిల్లులు చెల్లించుకోకుండా బిల్లులు చెల్లించుకోకుండా ఎగ్గొట్టిన వైనాన్ని కూడా రాష్ట్ర ప్రజలందరి దృష్టికి తీసుకొస్తుందని చెప్పేసి మనం చేస్తాను. జనవరి ఇరవై ఇరవైన అట్టహాసంగా పాత బిల్లులను కూడా మేము రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పుకున్నారు. కానీ ఒక్క రూపాయిని కూడా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నిర్మించిన ఇళ్ళకి పెండింగ్ బిల్లులు రిలీజ్ చేయకోకుండా పేదవాళ్ళకి అన్యాయం చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తాను. రాష్ట్ర ప్రభుత్వ నిధులు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో గత ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా నిర్మించలేదన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. అంతేకాకుండా పద్దెనిమిది వేల ఏడు వందల కోట్లు నూట డెబ్బై మూడు కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇంకా దాదాపు మూడు వేల మూడు వేల నూట డెబ్బై కోట్లని మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఈ హౌసింగ్ గత గత ప్రభుత్వం హౌసింగ్ డిపార్ట్మెంట్కి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ నిధులన్నింటినీ కూడా డైవర్ట్ చేశారని చెప్పేసి కూడా మనం చేస్తాను. అంటే మన పరపతి ఎంతవరకు దిగజారిందంటే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలంటే ఒక ఎస్ఎన్ఏ అకౌంట్ అని చెప్పేసి ఒకటి అకౌంట్ ఓపెన్ చేస్తే కానీ మేము ఇవ్వము అని చెప్పేసి ఒక దశలో ఈ గృహ నిర్మాణానికి బి ఫండ్స్ ట్రాన్స్ఫర్స్ కూడా ఆపేసిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. ఇటువంటి డైవర్షను మిస్యూజ్ జరుగుతుందనే ఉద్దేశంతో సెవెన్ పర్సెంట్ పీనల్ ఇంట్రెస్ట్ కూడా ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం వేయటమే కాకుండా దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయలు మనం పీనల్ ఇంట్రెస్ట్ కూడా కేంద్ర ప్రభుత్వానికి చెల్లించామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తామని నేను. మరి మా మీద ఉన్న బాధ్యత పదమూడు పాయింట్ ఎనిమిది లక్షలు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో ఇల్లులు, ఆ ఇళ్ళన్నింటినీ కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి మనం చేస్తాను నేను. మరి తప్పుకోకుండా ఆ ఇళ్ళన్నింటినీ కూడా పూర్తి చేస్తానికి ఈ ప్రభు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి అంతేకాకుండా ఈ ఇళ్లలో మౌలిక సదుపాయాలు కూడా మన లేఅవుట్స్లో మౌలిక సదుపాయాలు కూడా పెద్ద సమస్యగా మారిపోయింది. గత ప్రభుత్వం Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఈ మున్సిపాలిటీస్కి అతి దగ్గరలో ల్యాండ్ ఎక్విజిషన్ చేసి టిడ్కో ఇళ్ళు ప్రారంభిస్తే, ఈ ప్రభుత్వంలో ఈ లేఅవుట్లని నివాసయోగ్యం లేని పరి ప్రాంతాల్లో, నిర్మాణానికి అనువుగా లేని ప్రాంతాల్లో ఈ సైట్స్ని సేకర ఈ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటం మూలంగా ఈ ఈ స్కీమ్ కుంటుపడిందని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాం నేను.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ యాభై ఆరవ స్నాతకోత్సవంలో పాల్గొన్న గవర్నర్ అబ్దుల్ నజీర్ వికసిత్ భారత్ లక్ష్య సాధనలో వ్యవసాయ విద్యార్థులు కీలక పాత్ర పోషించాలని ఆకాంక్ష.
పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో డిప్యూటీ సీఎం pawan kalyan సమీక్ష. గ్రామాల్లోని రోడ్ల నిర్మాణంపై దృష్టి సారించాలని అధికారులకు ఆదేశం. రాష్ట్ర డీజీపీగా ద్వారకా తిరుమలరావు నియామకం, ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.